నమస్తే, welcome to Jyothi matrimony. ఏ జీవిలో లేని గొప్ప అనుబంధం మన పెళ్ళి. మానవ జీవితంలో మాత్రమే ఉంటుంది. అటువంటి మానవ బంధాల్లో విలువనైనది. ఇద్దరు వ్యక్తులు పరిణయం అనే బంధంతో ఏకమై తద్వారా ఒక కుటుంబానికి, ఈ సమాజానికి ఆదర్శమవుతారు అనేది చాలా గొప్ప అంశం. అందుకే వివాహ బంధంపై మనకు ఉన్న నమ్మకం రోజురోజుకి పెరుగుతోంది. వేరువేరు కుటుంబాల స్థితిగతుల మధ్య పెరిగిన ఇద్దరు స్త్రీ పురుషులు సమాజం సృష్టించిన వివాహ బంధంలో చేరి భార్యాభర్తలుగా మారి రెండు కుటుంబాల గౌరవాలు, ప్రతిష్టలు కాపాడుతూ ఉంటారు. వారి కుటుంబం ఉన్నతిగా వంశాభివృద్ధికి మూల సంబంధమై నిలబడుతూ ఉంటారు. అంతటి విశిష్ట కలిగిన వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నామంటే ఇటు కాబోయే వధూవరులు గంపెడు ఆశలతో ఎదురు చూస్తూ ఉంటారు. వచ్చేవాళ్ళు ఎలా ఉంటారు, అర్థం చేసుకుంటారా లేదా, కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తారా లేదా, దుర్వ్యసనాలు ఏమైనా ఉన్నాయా అని ఆందోళన చెందుతూ ఉంటారు. మీ పెళ్లి సంబంధం విషయంలో ఇక మీరేమీ ఆలోచించకండి. మీరు ఎటువంటి అబ్బాయి లేదా అమ్మాయి కావాలో అటువంటి గుణగణాలతో సంతోషంగా మీరు పెళ్లి చేసుకుని నూరేళ్లు జీవితాన్ని శ్రీకారం చుట్టచ్చు. ఎలా అంటారా? ఇందుకు మీరు చేయవలసిందల్లా ఏమీ లేదు, జ్యోతి Matrimonyలో రిజిస్టర్ అవ్వడమే. మీరు జ్యోతి Matrimonyని ఎందుకు నమ్మాలి అంటే, సంప్రదాయమైన నమ్మకమైన పెళ్లి సంబంధాలు కుదిర్చి పదివేలకు పైగా జంటల్ని ఒక్కటి చేసిన ఘనత ఒక జ్యోతి Matrimonyకే దక్కుతుంది. ఇరవై నాలుగు సంవత్సరాలుగా వీళ్ళు చాలా అగ్రగామిగా నిలుస్తున్నారు. మధుర జ్ఞాపకాల్ని అందించి ఇక ఏమాత్రం ఆలోచించకుండా మీ ప్రొఫైల్ని మాకు పంపించండి. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ విషయానికి వచ్చేస్తే, అమ్మాయి పేరు సుమశ్రీ. ఎంబీఏ చదువుకుని Secunderabadలో ఒక ఫైనాన్స్ కంపెనీలో హెచ్ఆర్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తోంది. సంవత్సరం ఆదాయం వచ్చేసి మూడు లక్షల దాకా ఉంటుంది. తండ్రి జోనల్ మేనేజర్గా ఒక ప్రైవేట్ బ్యాంక్లో పనిచేస్తున్నాడు. తల్లి హౌస్ వైఫ్. ఈ అమ్మాయిది ఉత్తర ఫల్గుని నక్షత్రం, హైట్ వచ్చేసి ఫోర్ ఫైవ్. ఈ అమ్మాయి వయసు వచ్చేసి ఇరవై ఎనిమిది సంవత్సరాలు. వీరికి బ్రాహ్మణ్స్లో ఏ శాఖ అయినా పర్వాలేదు అంటున్నారు. ఎందుకంటే హైట్ తక్కువ కాబట్టి కనీసం ఒక మంచి ఉద్యోగం ఉంటే చాలు, మాకు ఆస్తులు కూడా అవసరం లేదు అని అంటున్నారు. ఈ అమ్మాయి తల్లిదండ్రులు జ్యోతి Matrimonyని అప్రోచ్ అయ్యి వాళ్ళ అమ్మాయి డీటెయిల్స్ మాకు ఇచ్చారు. చూసారు కదండి మరి అమ్మాయి ప్రొఫైల్. ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే సంప్రదించండి మా జ్యోతి Matrimony. పెళ్లి చేయాలంటే ముందుగా వచ్చేది జొన్నలగడ్డ జ్యోతి గారే. బ్రాహ్మణుల కోసం మీరు జ్యోతి Matrimony డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోవాలి. హిందువుల్లో అన్ని కులాల వారు హిందూ Matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోవాలి. లేదా మా phone number triple eight six two four double zero double ఎయిట్లో అన్న మీరు ఫోన్ చేసి మీ వివరాలు అందజేయచ్చు. గుర్తుంది కదండి, నమ్మకం మీది, బాధ్యత మాది. మమ్మల్ని నమ్మండి, మీకు మంచి పెళ్లి సంబంధం మేము కుదురుస్తాం.